దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అనుదిన ప్రార్థనలో మీరు మమ్మల్ని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నారన్న విషయాన్ని అనేక మంది నాకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి తెలిపినప్పుడు నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. అలాగే మీ పరిస్థితుల నిమిత్తమై కూడా మేము మానక తప్పక ప్రభు ఎదుట ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా నిర్భయము కలిగి ధైర్యము కలిగి మిమ్మల్ని సకల విధములైనటువంటి శోధనల నుంచి శ్రమల నుంచి తప్పించడానికి సమర్థుడైనటువంటి యేసుక్రీస్తు వైపే మీ చూపును నిలబెట్టుకోవాలన్నది నా కోరిక. ఈ క్రీస్తు పరిచర్యని ఎంతమంది అయితే అనుసరిస్తున్నారో మీరందరూ నులువెచ్చని స్థితిలో ఎంత మాత్రమూ ఉండకుండా అనుదినము దేవుని సన్నిధిలో ఎదుగువారులాగా అనుదినం దేవునితో అంటగట్టు అంటకట్టుబడి ఇదిగో ఆయన రాజ్యము కోసం సిద్ధపడు వారిలాగా మారాలన్నది నా కోరిక. మరి ఈ దిన వాక్య ధ్యానంలో కనుక మనకు వచ్చినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనకంటూ ఒక ఆలోచన ఎప్పుడూ వస్తూ ఉంటుంది. మన గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన గురించి మన తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, పిల్లలకైతే ఇదిగో నా గురించి నా భర్త ఏమనుకుంటున్నాడని భార్యకి, నా గురించి నా భార్య ఏం తలుస్తుంది అని తన భర్తకి ఒక ఆలోచన అనేది ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైనా ఈ రకంగా ఆలోచించారా? నన్ను నిర్మించిన దేవుడు నా గురించి ఎలా ఆలోచిస్తున్నాడు? నేను చేస్తున్న పనులను బట్టి ఆయన సంతోషిస్తున్నాడా లేదా? నేను చేస్తున్నటువంటి నేను ఉన్న విధానాన్ని బట్టి ఆయన ఆనందిస్తున్నాడా లేదా అని ఎవరైనా ఆలోచించారా? మీ అతిక్రమములను బట్టి, మన అతిక్రమములను బట్టి, మనం చేసిన సకల విధములైనటువంటి పాపములను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మ్రాను మీద వ్రేలాడి నీ కోసం నా కోసం మరణించాడన్న విషయం నీకు నాకు బాగా తెలుసు. మరి ఈ దినాన నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నీలో ఉన్న లోపాలని ఎత్తి చూపించే మనిషి గురించి నువ్వు ఆలోచించినంతే దేవుని గురించి ఆలోచిస్తున్నావా? దేవుడి మీద ధ్యాస నీకుందా? ఆయనతో అనుసంధానం కలిగి ఆయన రాకడ కోసం నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటూ, నిన్ను నువ్వు కట్టుకుంటూ, నీలో ఉన్న అనేక రకమైన మలి మలినాలన్నిటినీ కడుక్కుంటూ దేవుని దగ్గర నువ్వు ఉండగలుగుతున్నావా? ఒకవేళ నువ్వు ఉండగలుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త. నీకున్నటువంటి ప్రతి పరిస్థితులలోనూ ప్రతి స్థితిగతులలోనూ ప్రభు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి ఈ దినాన నిన్ను ఒక ఉన్నత స్థాయిలో ఉంచబోతున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఈ వాక్యాన్ని విననీయకుండా దురాత్మ చీకటి అంధకార సమూహాలు పనిగట్టుకుని పనిచేస్తుంటాయి. కానీ నువ్వు దేవుని కనుదృష్టిలో ఉన్నావు కాబట్టి, నువ్వు దేవుని చిత్తములో ఏర్పాటులో ఉన్నావు కాబట్టి నిన్ను నిర్మించిన వాడు ఈ దినాన నీతో ఒక మాటని బయలుపరచాలని ఆశపడుతున్నాడు. నిన్ను నిర్మించిన వాడు అనంటే నేను కాదు, కానీ నీ తల్లిదండ్రులు కాదు, కానీ నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన పరమ తండ్రి అయిన దేవుడు నీకు ఒక మాటనివ్వాలని ఆశపడుతుంటున్నాడు. అది యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము మొదటి వచనం, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇది నాన్న గమనించండి, మీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి మిమ్మల్ని ఎవరు ప్రేమించటం లేదా? మీకున్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి మిమ్మల్ని ఎవరు జ్ఞాపకం చేసుకోవట్లేదా? మీకున్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బట్టి మనుషులందరూ మిమ్మల్ని వెలివేసి దూరం పెట్టిస్తున్నారా? ఈ దినాన దేవుడు మిమ్మల్ని అంటూ ఉనికిలోకి తీసుకొచ్చి ఆయన చిత్త ప్రకారంలో మిమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే, నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని ఏ హృదయం బద్దలైనటువంటి పరిస్థితుల్లో వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ఈ వాక్యం నీకు ఆదరణ కలుగజేయబోతుంది. నీ బాధలన్నింటిలో నీకు నెమ్మది అనుగ్రహించబోతుంది. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని. నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడన్న విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, నీ బిడ్డలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, నీ స్నేహితులు నిన్ను మోసం చేసి ఉండొచ్చు. ఇదిగో నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నీకు వైఫల్యం చెంది ఇది నాన్న నాకు ఉద్యోగాలు రావట్లేదని హృదయం బద్దలైనటువంటి పరిస్థితుల్లో కూర్చుని ఉండొచ్చు. నీకు అనారోగ్య పరిస్థితి నిమిత్తం నిన్ను కృంగిపోతూ ఉండొచ్చు. కానీ నిన్ను నిర్మించిన దేవుడు సెలవిస్తున్నాడు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని. ఆయన సొత్తు మీద ఎవ్వరూ దాడి చేయడానికి, ఏ అనారోగ్య పరిస్థితి ఏలడానికి అధికారం ఉండదు. కొన్ని దినాల శ్రమలు కలుగుతాయి, కానీ మనం మరణం వరకు నమ్మకంగా ఉంటేనే మన జీవితంలో ఏదైనా అద్భుత కార్యాలు చూడగలుగుతామని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిన్ను నిర్మించిన దేవుని మీదే నువ్వు ఆధారపడాలి అన్నది నా కోరిక. మరి నీ కోరిక ఎలా అయితే ఉందో నాకైతే తెలియదు, కానీ దేవుణ్ణి కాక ఇంక దేనినైనా నువ్వు ఆశ్రయిస్తున్న ఎడలైతే దేవుడు ఈ దినాన్ని నీకు గుర్తు చేయడానికి ఈ వాక్యాన్ని నీకు అందజేస్తున్నాడు. ఈ విషయాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని నిన్ను నిర్మించిన నీ దేవుడు, నిన్ను పేరు పెట్టి పిలిచిన నీ దేవుడు నీ వైపు చూస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆయన నీ వైపు చూస్తున్నాడు, నువ్వే ఇంకా ఆయన్ని పూర్తిగా అంగీకరించి ఆయన వైపు తిరగలేదని ఆయన ఈ మాట నీకు సెలవిస్తున్నాడు. ఓవేళ నీలో ఉన్నటువంటి లోపాలు దేవునికి నిన్ను దగ్గర కానికుండా వెనక్కి లాగేస్తున్నాయా? భయపడొద్దు. ఎందుకంటే లోపాలని సైతం అధిగమించడానికి కలిగిన శక్తి ప్రభు సన్నిధిలో నువ్వు మోకరించినప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి స్థితిగతులను బట్టి ఈ దినాన కృంగిపోయి ఈ వాక్యం నువ్వు వింటున్నట్లయితే నీకు ఒక శుభవార్త. నిన్ను నిర్మించిన దేవుడు భయపడకని సెలవిస్తున్నాడు. నీకు ధైర్యము కలిగి యేసు వైపు చూస్తూ నీ ముందున్నటువంటి క్రైస్తవ జీవితంలో, కుటుంబ జీవితంలో ఓపిక కలిగి ముందు కొనసాగిపోవడానికి దేవుడు నీకు కృపను అనుగ్రహించి కాపాడును గాక. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది ప్రియ బిడ్డలైతే ప్రభాని ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని అంగీకరిస్తుంటున్నారో బిడ్డల జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం. హృదయ ఆ వేదనని తీసివేసి ఆ హృదయానికి కలిగిన గాయాల్ని కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. ఏ పరిస్థితుల్లోంచి ఈ దినాన ఆ బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నా ఆ బిడ్డలకు అందరికీ తోడునట్టుగా ఉండి కాచి కాపాడండి. విదేశాల్లో ఉండి వింటున్నాను, స్వదేశాల్లో ఉండి వింటున్నాను, అయ్యా నేను ఎక్కడ ఉండి ఏ సమయానికి వాక్యం బిడ్డలు వింటున్నాను ప్రవణ బిడ్డలలో ఉన్న ప్రతి లోపాన్ని తీసివేసి ఆ బిడ్డలకు ప్రతికూలంగా పనిచేస్తున్నటువంటి దురాత్మ సమూహాల్ని కాల్చివేయమని ప్రార్థిస్తుంటున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న మా ప్రియ బిడ్డల్ని, వారి కుటుంబాలని కానీ, వారి స్నేహితులు కానీ, వారి రక్త సంబంధికులు కానీ ప్రభానైనా నీవు జ్ఞాపకం చేసుకుని ఇప్పుడే ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదుగా ఆశీర్వాదాలు వచ్చునుగాక. విదేశీయానం కోసం చూస్తున్న బిడ్డలకి ప్రభు నీ చిత్తమైతే వారు కోరుకున్న రేవుకు వారిని నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. అప్పుల బాధలతో, ఉద్యోగం లేమితో ప్రవరణ ఇదిగో గర్భఫలం లేక ఎంతమంది ప్రవరణ బిడ్డలు అలమటిస్తున్నారు. ఈ ప్రార్థనలో ఆ బిడ్డలకి ఏదైతే అక్కరైందో, ఏదైతే అవసరమైందో సకల విధములైనటువంటి పరిస్థితులని, స్థితిగతులని ప్రవరణ ఆ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇది నన్న ప్రయాణ మార్గంలో ఉన్న బిడ్డలకి క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని బంధించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. అయ్యా అది ఏ రో అనారోగ్య పరిస్థితి అయినా బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రవరణ, arthritis, rheumatology, spondylitis, spine problem, P C O D problems, అయ్యా నాయన ఇదిగో తలనొప్పి, జ్వరము ప్రవరణ, లంగ్స్ ప్రాబ్లం ప్రవరణ, ఇది లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అయినా సంపూర్ణమైన విడుదల ఇప్పుడే బిడ్డలకి కలుగునుగాక. నీ గాయపడిన హస్తంతో బిడ్డల్ని స్వస్థపరిచి భద్రపరిచి కాపాడండి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలను కలిగజేసి విడగొట్టిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో లయమైపోవునుగాక. అయ్యా ఎంతమంది బిడ్డలైతే ప్రవరణ ఈ దినాన ప్రవరణ నీ సన్నిధిలో మొర్ర పెడుతూ నీ కృప కోసం, నీ పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టుకుని నీ కోసం బ్రతకాలనే ప్రవరణ ఎంతమంది అయితే ఆయత్తపడి ఎదురు చూస్తుంటున్నారు, ఆ బిడ్డల మీద నీ ఆత్మను మెండుగా కుమ్మరించి నీ కోసం నిలబెట్టుకోమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించి గొప్ప ఉన్నత స్థాయిలో బిడ్డలు ఉండులాగిన బిడ్డల కుటుంబాలను మార్చి తీర్చిదిద్ది తీర్చిదిద్ది ప్రభా నీ రాకడ కోసం సిద్ధపరచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.